ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. Welcome back to I P R fact update channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. సో రాష్ట్ర సర్కార్ అయితే సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ముందుగా వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. జూలై నెలకు సంబంధించి కొన్ని కీలక మార్పులు అయితే చేయడం జరిగింది, అప్డేట్స్ అయితే తీసుకొచ్చారనమాట. సో వివరాలు చూద్దామండి. ఇక త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో పెన్షన్లు అనేది తీసుకున్నటువంటి సంఖ్య దాదాపుగా నలభై నుంచి నలభై రెండు లక్షల మంది అయితే ఉంటున్నారు. అయితే ఆసరా పెన్షన్ల పథకానికి సంబంధించి లబ్ధిదారుల సంఖ్య ఇక దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొంతమందికి ఏమో డబ్బులు అనేది కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల రాకుండా మిగిలిపోతున్నారు. ఈ కోణంలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల పైగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఇక నుంచి పోస్టాఫీస్ ద్వారా పెన్షన్ చెల్లింపులో పంపిణీ చేయడానికి సో ఫేస్ రికగ్నిషన్ దాన్నే ముఖ కదలికల ద్వారా ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే మనకు ఆధార్ కార్డు, బొటనవేలు ముద్రను ఉపయోగించి బయోమెట్రిక్ ఆధారంగా సో వాటిని ప్రామిక్ ధృవీకరించుకున్న తర్వాతనే పెన్షన్ అనేది అందిస్తారు. ఇక నుంచి ఇందులో వచ్చేసి చాలామందికి అంటే దాదాపు అరవై నుంచి ఎనభై ఏళ్ళ మధ్య గల వయసు గల చాలామంది వృద్ధులు వారి వేళ్ళ రేఖలు అనేది అరిగిపోవడం, అదృశ్యం కావడం వల్ల పెన్షన్లు అనేది తీసుకోకపోవడం, టెక్నికల్గా అవన్నీ కూడా ప్రాసెస్ చేయడంలో ఇబ్బందులు ఎదుర్కొన్న రావడంతో సో ఇవన్నీ కూడా ఇబ్బందులను గమనించబడింది అనమాట. దీని ద్వారా ఖచ్చితంగా నెలవారీ పెన్షన్లకు సంబంధించి చెల్లింపులు కోల్పోతున్నారు చాలామంది, రెండు నెలల మూడు నెలల పెన్షన్లు. ఈ సమయంలోనే వీటిని చక్కదిద్దేందుకు పెన్షన్లు ఖచ్చితమైన గుర్తింపు పొందడానికి గాను సో మోసపూరితమైన ఏదైతే ఉన్నాయో కొన్ని క్లెయిమ్లు వాటిని అన్నింటినీ కూడా ఆపేందుకు గాను ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరిగిందనమాట. ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ గుర్తింపు ద్వారా నెలవారీ పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పేసి సో ఇందులో ఆగస్టు నుండి తెలంగాణ అంతటా మనకు దాదాపు రాష్ట్రంలో నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు బ్రాంచ్ పోస్ట్ ఆఫీసులో ఆరు వందల ఎనభై ఐదు సబ్ పోస్ట్ ఆఫీసులు, ముప్పై రెండు హెడ్ పోస్టులో ఈ శాఖలన్నీ కూడా ఇవన్నీ కూడా అందుబాటులోకి అయితే వస్తాయన్నమాట. వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, అదేవిధంగా వితంతు పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, నేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, హెచ్ఐవి రోగులు, ఇక ఫిలేరియా రోగులు, బీడీ కార్మికులు, అదేవిధంగా ఒంటరి మహిళలు, అర్హులైన లబ్ధిదారులకు తొమ్మిది రకాల పెన్షన్లు పంపిణీ చేయబడుతున్నాయి కాబట్టి సో సీనియర్ ప్రభుత్వ అధికారి తెలిపారన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు పొందుతున్న వారి దాదాపు ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లకు పైగా లబ్ధిదారులు తమ పెన్షన్లు అయితే అందుతున్నారన్నమాట. సో ఇవన్నీ కూడా కొత్త మార్పులు అయితే చేయడం జరిగిందన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా.
ఇక నుంచి పెన్షన్లు అయితే మార్పులు అయితే ఉండనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక తెలంగాణ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. డయాలసిస్ పేషెంట్లకు చేయూత పెన్షన్ను ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొత్తగా వచ్చేసి మరో ఆరు వందల ఎనభై ఒక్క మందికి డయాలసిస్ పేషెంట్లకు చేయూత పెన్షన్లు మంజూరు చేసిందనమాట. ఇందుకు సంబంధించి ఫైల్ పైన మంత్రి సీతక్క సంతకం కూడా చేశారు. ఇక మే నెలలోనే నాలుగు వేల ఇరవై తొమ్మిది మందికి డయాలసిస్ పేషెంట్లకు పింఛన్లు ప్రభుత్వం పంపిణీ చేసింది. ఇప్పుడు తాజాగా వచ్చేసి మరొక ఆరు వందల ఎనభై ఒకటి మంది పింఛన్లు అంటే మంజూరు చేసిన జరిగిందనమాట. దీంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో ప్రభుత్వం తాజా నిర్ణయంతో డయాలసిస్ పేషెంట్లకు నెలకు ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలు అయితే మీ బ్యాంక్ అకౌంట్లో అదేవిధంగా సంబంధిత పోస్ట్ ఆఫీస్ నుంచి అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక డయాలసిస్ పేషెంట్లకు సంబంధించి అంటే డయాలసిస్ పేషెంట్లకు పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించినప్పటికీ మేరకు మే నెలలోనే నాలుగు వేల ఇరవై తొమ్మిది మందికి అయితే పెన్షన్లు మంజూరు చేయడం అయితే జరిగింది వారందరికీ కూడా. సో ఒక మే మాసంలోనే పెన్షన్ మంజూరు చేసినట్టు చెప్పడంతో ఇక మరికొంతమంది కూడా అర్హత కోసం ఎదురు చూశారు. ఈ తరుణంలోనే మంత్రి సీతక్క మొత్తం మీద అయితే కీలక ఫైల్ పైన సంతకం అయితే చేయడం అయితే జరిగిందన్నమాట. సో దీన్ని బట్టి ఇక త్వరలోనే హెచ్ఐవి రోగులకు కూడా పెన్షన్ అనేది మంజూరు చేస్తామనే విధంగా ప్రభుత్వం నుంచి నిర్ణయం తీసుకోవడం జరిగిందట. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదమూడు వేల మంది హెచ్ఐవి బాధితులకు తమ తమకు పెన్షన్ మంజూరు చేయాలని దరఖాస్తు చేసుకున్న సంగతి తెలిసిందే. త్వరలోనే అన్ని రకాల అర్హతలు వాటిని అన్నింటినీ గుర్తించిన తర్వాత ఎంపిక చేసే ఛాన్స్ ఉన్నట్లు ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అనుమతులు అయితే కోరిందన్నమాట. ఇవన్నీ కూడా వర్కౌట్ అయిన వెంటనే నూతనంగా పెన్షన్లు అనేది అందించడం అయితే జరుగుతుంది. ఇప్పటికే పెన్షన్ల కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నెలకు తొమ్మిది వందల తొంభై మూడు కోట్ల మేరకు ఖర్చు చేస్తుందన్నమాట అన్ని రకాల పెన్షన్లకు. సో కొత్త పెన్షన్లు మంజూరు చేసినట్లయితే మరింత భారం అయితే పడుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు అయితే తీసుకున్నట్లయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో పెన్షన్లకు సంబంధించి ఇది తాజాగా ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.